Hi friends, welcome to my channel. ఇక రాజు రూప ఇద్దరు కూడా బంటి కోసం తాపత్రయపడుతూ ఉంటారు. రూపకి రాజు బిడ్డ బంటి అని తెలీదు. రూపకి అసలు బంటి రాజు కొడుకు అని తెలియకపోయినా విజయాంబిక దీపక్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఎక్కడ రాజు కొడుకు బంటి అని తెలిస్తే రూప వాడి మీద ఇంకెంత ప్రేమ పెంచుకుంటుందో, మళ్ళీ రాజుకు ఎక్కడ దగ్గర అవుతుందో అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. హాస్పిటల్లో ఇక రాజు ఇక వచ్చి బంటిని బెడ్ పైన చూసి షాక్ అయిపోతాడు. అసలు బంటికి ఏమైంది? ఇప్పుడు నేను ఎమోషనల్ అయితే ఖచ్చితంగా బంటి నా కొడుకన్న సంగతి ఆ అమ్మాయి గారికి తెలిసిపోతుంది. ఆ అమ్మాయి గారికి బంటి నా కొడుకని తెలియదు కాబట్టి తన ప్రాణం కాపాడడం కోసం తాపత్రయపడుతున్నారు. అదే నా కొడుకని తెలిస్తే అక్కడ వాడు ప్రాణాలు పోతున్నా కూడా చూస్తూ ఉండిపోయేవారు, కానీ వాడి ప్రాణాలు మాత్రం కాపాడలేకపోయేవారు అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు రాజు తన మనసులో. రాజు ఇక బ్లడ్ ఇచ్చిన తర్వాత రూపని ఎలాగైనా విజయాంబిక దీపక్ అక్కడి నుంచి తీసుకువెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే బంటికి స్పృహ వచ్చిన తర్వాత రాజే తన తండ్రి అని చెప్తాడు కాబట్టి. ఈలోపు ఇక రాజు అలాగే బయటకు వచ్చిన తర్వాత విజయాంబిక దీపక్ని చూసి వాళ్ళకి ఖచ్చితంగా నా కొడుకు బంటి అని తెలిస్తే వాడి ప్రాణాలను తీసేనన్నా తీసేస్తారు, అలాగే అమ్మాయి గారికి కూడా నిజం తెలియకూడదని చెప్పి రాజు కంగారు పడిపోతూ ఉంటాడు కదా. అప్పుడే ఇక రాఘవ మందారాన్ని హాస్పిటల్కి తీసుకొని రావడం, రాఘవని విజయాంబిక దీపక్ అలాగే చూసి షాక్ అయిపోతారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా మందారం అని పిలవడంతో ఏంటి దీపక్ మందారం అన్నావేంటి అనగానే, మందారం అనలేదు రూప, మణిదీప్ అన్నాను. మన మణిదీప్కి భోజనం తీసుకెళ్ళే టైం అయింది కదా, అది కూడా వాడిని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం కూడా అయిపోయింది అనగానే, అవును దీపక్ అని చెప్పి అంటూ ఉంటే నేను స్కూల్కి ఇన్ఫామ్ చేస్తాను మీరు వెళ్ళండి అనగానే, స్కూల్ నెంబర్ నీకు తెలుసా రాజు అనగానే రాజు షాక్ అయిపోతాడు. వెంటనే రూప రిలీజ్ అయ్యి, ఓహో స్కూల్ బస్సులు నువ్వు వాటిని రిపేర్ చేస్తూ ఉంటావు కదా, నీకు నెంబర్ తెలిసే ఉంటుందిలే అనగానే, సరే మీరు ఇక వెళ్ళండి అని అంటూ ఉంటే, వెళ్తానులే బంటి స్పృహలోనికి వచ్చిన తర్వాత తనతో మాట్లాడి వెళ్తానని చెప్పి రూప అంటూ ఉంటుంది. అయినా కూడా రాజు మాత్రం రూపని అక్కడి నుంచి పంపించడానికే ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరి నిజంగా విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా మందారం రాఘవని హాస్పిటల్లోనే చూసి రూప రాజు కంట మరి మందారం రాఘవ పడకూడదని చెప్పి మరి నిజంగా మందారం ప్రాణాలను గాల్లో కలిపేసి మళ్ళీ రాఘవని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేయబోతున్నారా? నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక రాజు బంటిని అలా చూసి బాధపడుతూ ఉంటాడు కదా. అయినా కూడా బంటి ఎవరో తెలియకుండానే, అంటే బ్లడ్ కావాల్సిన బాబు తెలియకుండానే తనకి రక్తం అవసరం అని చెప్పి హాస్పిటల్కి వచ్చిన రాజుని చూసి రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది. వచ్చావా రాజు, ఇప్పుడు నీ రక్తం ఆ బాబుకి చాలా ముఖ్యం, ఇదిగో ఈ బాబుకే నువ్వు రక్తం ఇవ్వాల్సింది అని చెప్పి బెడ్పై పడుకొని ఉన్న బంటిని చూపించగానే బంటిని చూసి రాజు షాక్ అయిపోతాడు. ఏంటి బంటి ఇక్కడున్నాడేంటి, అసలు బంటికి యాక్సిడెంట్ ఎలా జరిగింది అని కంగారు పడిపోతూ బంటి అని పిలవబోతూనే మళ్ళీ రూప ముందు బంటి అని పిలిస్తే రూపకి ఎక్కడ బంటి తన కొడుకు అని తెలిసిపోతుందో అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. వెంటనే ఇక నేను డాక్టర్ని తీసుకొని వస్తానని చెప్పి రూప వెళ్ళగానే బంటి అని చెప్పి ఏడవబోతూ ఉంటాడు. అప్పటికే నర్స్ కూడా అక్కడ ఉండడంతో సిస్టర్ కొంచెం వాటర్ తీసుకురాగలరా అనగానే సరే సరే అని చెప్పేసి తను వాటర్ తీసుకురావడానికి వెళ్తుంది. బంటి దగ్గర కూర్చొని రాజు బాగా ఏడుస్తూ ఉంటాడు. లే బంటి, అసలు నీకేమైంది, అసలు ఎందుకు రోడ్డుకు వరకు వచ్చావు, ఈ పరిస్థితికి ఎందుకు వచ్చావు బంటి, అసలు ఏమైంది, లే నాన్న లే నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు రాజు. ఆయన కూడా బంటి స్పృహలోనికి రాడు. అప్పుడే నర్స్ వాటర్ తీసుకొస్తుంది. రాజు ఇక లేస్తాడు అక్కడ నుంచి, బాబు దగ్గర నుంచి. రూప కూడా డాక్టర్ని తీసుకొని రావడం, నర్సు వాటర్ తీసుకురావడం జరుగుతుంది కదా. వెంటనే ఇక బ్లడ్ ఇవ్వాల్సి బ్లడ్ ఇస్తానని చెప్పింది, ఇతనే డాక్టర్ అని చెప్పి రూప అనడం, తనని బెడ్పై పడుకోబెట్టి బ్లడ్ ఇక ఎక్కించడం, బ్లడ్ అంతా కూడా తీసిన తర్వాత పూర్తయిన తర్వాత చెప్పమని చెప్పడంతో సరే అని చెప్పేసి వెళ్ళిపోతారు. బాబుకి బ్లడ్ ఎక్కుతూ ఉంటుంది. రాజు మాత్రం బెడ్పై పడుకొని బంటితో తనకున్న జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎంత హుషారుగా ఉండే బంటి ఈ పరిస్థితికి అసలు ఎందుకు వచ్చాడు, అసలు ఖచ్చితంగా అమ్మాయి గారికి బంటి నా కొడుకని తెలియదు కాబట్టి తనని హాస్పిటల్ వరకు తీసుకొచ్చారు, లేకపోతే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోయే బంటి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు రాజు. రాజు ఇక బ్లడ్ ఇచ్చిన తర్వాత ఈలోపు విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా డిఎన్ఏ టెస్టుల గురించి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటారు. ఆ పరీక్షలకి విరుద్ధంగా మా హాస్పిటల్ ఒప్పుకోదు అని చెప్పి అనగానే మా అల్లుడు ఇక మా అబ్బాయి కార్పొరేటర్, నేను సీఎం అక్కని అని చెప్పి అంటూ మీకు ఇంత ఇబ్బంది కలగనిస్తామా డాక్టర్, మాకు ముఖ్యమైన పని ఇది, మా జీవిత సమస్య, ప్లీజ్ ఒప్పుకోండి అని చెప్పి డబ్బులు ఇచ్చి మరి డాక్టర్ని ఒప్పిస్తారు డిఎన్ఏ పరీక్షల కోసం. ఇక రాజు అలాగే రూప ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. చాలా thanks రాజు, నువ్వు బ్లడ్ ఇవ్వకపోయి ఉంటే సమయానికి ఆ బాబు కోమలోకి వెళ్ళిపోయేవాడు అనగానే రాజు షాక్ అయిపోతాడు. విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా అనుకుంటూ వస్తూ ఉంటారు. రాజుని అలాగే రూపని కలవనివ్వకూడదు. రూప రాజు కొడుకే బంటి అని తెలిస్తే ఖచ్చితంగా తను రాజుని కలవడానికి చూస్తుంది. ఈలోపు డిఎన్ఏ పరీక్షల్లో ఆ రాజు అలాగే రూపకి పుట్టిన కొడుకే ఈ బంటి అని తెలిస్తే వాడి ప్రాణాలు ఖచ్చితంగా గాల్లో కలిపేస్తాం కదా మమ్మీ, కానీ ఈలోపే మందారం సమస్య ఒకటి ఏర్పడింది కదా అని అనుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా సరే మందారాన్ని అలాగే ఆ రాఘవ గారిని కూడా చంపేయాలి, డిఎన్ఏ పరీక్షల్లో ఆ బంటి రాజు కొడుకు అని తెలిస్తే వాడి ప్రాణాలు కూడా గాల్లో కలిపోయాలి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పుడే బయటికి రావడం, రూప అక్కడ నించోవడంతో విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా రూపని చూసి షాక్ అయిపోతారు. రూప ఇక కంగారు పడిపోతూ ఉంటుంది. రాజు కూడా బయటకు వస్తూ ఉంటాడు. అప్పుడే అయినా బంటి ఇక ఎలా ఉందమ్మా అని అనగానే బంటికి ఇప్పుడు బాగానే ఉంది అని అంటూ ఉంటే, బాగుంది అన్నావు అంటే బ్లడ్ డొనేట్ చేసే అతను దొరికాడా అనగానే అవును అని అంటూ ఉంటే, ఎవరు అతను అని అనగానే రాజు అని అంటూ ఉంటే, రాజుకి ఫోన్ చేసి పిలిపించావా అని అంటూ ఉండగా ఒక్కసారిగా విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. అవును పిలిపించాను, అయితే తప్పేంటి అనగానే, ఈ విషయం మీ నాన్నకి తెలిస్తే ఊరుకుంటాడా అనగానే, నేను చేసింది తప్పు కాదు కదా, బాబు ప్రాణాలని నిలబెట్టడం కోసం, అది కాక బంటి ప్రాణాన్ని నిలబెట్టడం కోసం రాజుని పిలిపించాను అంటే ఏమీ అనుకోరు, ఇందులో తప్పే ఉంది అని చెప్పి రూప అంటూ ఉంటుంది. వెంటనే ఇక లోపల నుంచి రాజు రావడం చూసి విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. వెంటనే ఇక రాజు కూడా విజయాంబిక దీపక్ని చూసి, వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు, బంటి నా కొడుకు అని తెలియడం వీళ్ళకి తెలిసిన ప్రమాదమే, అమ్మాయి గారికి తెలిసిన ప్రమాదమే, ముందు అమ్మాయి గారిని వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటాడు. నేను చూసుకుంటాను, ఇక మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు అది రూప. అదేంటి నీకు తెలుసా స్కూల్ నెంబర్ అనగానే, ఓహో స్కూల్ బస్సు రిపేర్ చేస్తూ ఉంటావు కదా, నీకు తెలిసే ఉంటుందిలే, అయినా నేను ఇన్ఫామ్ చేసే వరకు ఇక్కడే ఉంటాను రాజు అనగానే, మీరు వెళ్ళండి మీకెందుకు ప్రాబ్లం నేను చూసుకుంటాను అనగానే, అమ్మ రూప నువ్వు ఇక్కడే ఉండు నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి మందారం దగ్గరికి వెళ్తారు. విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా రాఘవని కూడా చూసి షాక్ అయిపోతారు. రాఘవ అలాగే మందారం ఇద్దరు కూడా చంపేయాలనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా తప్పించుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు ఈ రాజు రూపల కంట ఖచ్చితంగా ఈ మందారం రాఘవ పడకూడదు, వీళ్ళని కానీ చూస్తే కొంపలు అంటుకుపోతాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి నిజంగా రాఘవని మళ్ళీ కిడ్నాప్ చేపించి మందారం ప్రాణాలని మళ్ళీ కూడా దీపక్ తీయబోతున్నాడా? అసలు మందారం అలాగే రాఘవ బయటకు వచ్చేది ఎప్పుడు? విరూపాక్షి తప్పు చేయలేదని మందారం ప్రాణాలను తీయడానికి ప్రయత్నించింది విజయాంబిక దీపక్లే అన్న విషయాలన్నీ కూడా బయట పెట్టడానికి వీళ్ళిద్దరు కూడా అసలు బయటకు వస్తారా? విజయాంబిక దీపక్ని దాటుకొని అసలు ఏం జరగబోతుంది?